గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం అమల్లో అక్రమాలకు పాల్పడిన అధికారులపై విచారణ జరిపించాలని పలువురు దళిత మహిళలు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు. నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టిన దళిత బంధు పథకంలో లబ్ధిదారుల నుంచి S C corporation executive director Ramlal Naik commission తీసుకుని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. నిజమైన లబ్ధిదారులకు కాకుండా తనకు కమిషన్ ఇచ్చిన వారికి పథకాన్ని అందజేశారని తెలిపారు. రామ్లాల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా గత పదేళ్లుగా అక్కడే తిష్టవేసి అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఎస్సీ హాస్టళ్లకు విడుదలయ్యే నిధులను కూడా స్వాహా చేస్తున్నారన్నారు. అక్రమంగా సంపాదించిన డబ్బుతో స్థానికంగా పెట్రోల్ పంపులు, ఫామ్ హౌజ్ను నడుపుతున్నారన్నారు. రామ్లాల్పై శాఖాపరమైన విచారణ చేస్తే వాస్తవాలు బయటకొస్తాయని వారు కమిషన్కు విజ్ఞప్తి చేశారు. దళిత బంధు నిధుల విషయంలో అనేక అవకతవకలు జరిగాయని ప్రభుత్వం జోక్యం చేసుకుని ఏసీబీ విచారణ జరపాలని వారు కోరారు.
నాగర్ కర్నూలు జిల్లా S C S C corporation E D E D executive రామ్లాల్పై complaint ఇవ్వడం జరిగింది. ఇవ్వడానికి వచ్చాము మేము ఇక్కడికి. ఆయన గత పది సంవత్సరాల నుంచి ఒక్కటే పోస్ట్లో ఉండడానికి కారణమైంది. ఆల్రెడీ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పెడితే కూడా దానికి కూడా లేదు. ఆయన వంద కోట్లు దళిత బంధు పైన వంద కోట్లకు పైగా వంద కోట్లకు పైగా స్కామ్ జరిగింది. దానిపైన కూడా విచారణ జరపాలి. ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కూడా వచ్చిన మెటీరియల్ మొత్తం సహా ఆయననే చేస్తున్నాడు. ఆయనకి మరి పది సంవత్సరాలలో ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడ వచ్చినాయి, ఎక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, ఎక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఇవన్నిటికీ విచారణ జరపాలి. ఏసీబీ విచారణ జరిపించాలని కోరుకుంటున్నాము. ఈయన పే ఏది చేసినా కానీ నాకేం పట్టలేదు, నాకేం తెలియదు, నన్ను ఎవడు ఏం చేయలేదు అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాడు. మరి అవన్నీ చూసుకుంటే ముందు వేస్తే మాత్రం చాలా ఆయనకి చాలా ఇబ్బంది అవుతుంది. పోను పోను ఇవన్నిటికీ ఆయన విచారణకి హాజరై అవన్నీ అన్నీ ముందుకు వచ్చి ఆయన అన్ని సబ్జెక్ట్స్కి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. లేకపోతే దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. దళిత బంధు దళిత బంధు వచ్చేసి దాదాపు అది ఎవరికి వచ్చింది ఎవరికి రాలే కాదు, వాడు ఒకడు పాపం లేనోడు దళిత బంధు గవర్నమెంట్ లాస్ట్ గత లాస్ట్ తెలంగాణ ప్రభుత్వంలో ఏ దళిత బంధు అని స్కీమ్ పెట్టిండ్రో ఉన్నోళ్ళందరూ అప్లై చేసిర్రు. వచ్చిన వాళ్ళ దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో కమిషన్స్, ఆ కమిషన్స్ వల్లనే ఆయన మొత్తం ఫ్యామిలీ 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 ఒక పది తరాలు కూర్చొని తినేంత ఆస్తి సంపాదించుకున్నాడు ఆయన. సో ఇవన్నిటికీ విచారణ జరిపించాలనేసి ఏసీబీని కోరుతున్నాం. అవసరమైతే ఎంత దూరమైనా పోవడానికి మేము రెడీ ఉన్నాం.